జగన్‌కు ప్రతిపక్షహోదా రావాలంటే మూడున్నరేళ్లు ఆగాలని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు అన్నారు. ప్రజల సమస్యలపై చర్చించాలంటే అసెంబ్లీకి రావాలని, ఇంటిలో కూర్చొని మాట్లాడడం సరికాదన్నారు. భీమవరం డీఎస్పీపై విచారణ జరిపించాలన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నానని రఘురామకృష్ణరాజు స్పష్టం చేశారు.
నాకు భయపడి రావట్లేదని నేనైతే అనుకోవట్లా. ఆయన రాకూడదు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఆయన వస్తాను అని ఆయన ఆయన వాదంలో ఆయన ఉన్నారు. మరి అది నిలబడిన వాదం. మరి ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా అనేది తెలియాలి అంటే ఇంకొక మూడున్నర సంవత్సరాలు ఆగాలి. కానీ ఆయన వస్తే ప్రజలకు కూడా మంచిది. డెఫినెట్గా ఆయన అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఉన్న ఇంపాక్ట్ ఆయన ఇంట్లో కూర్చుని మాట్లాడితే ఉండదు. రాజ్యాంగంలో రాసున్నదాన్నే మనం చెప్పడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు చివరిలో రెండు సంవత్సరాలు రాలేదు కదా, అప్పుడేమైంది అన్న మాటలు వినపడినాయి. అసలు ఆ గత ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీ జరిగిందే అరవై ఏడు పని దినాలు. ఆఖరి రెండు సంవత్సరాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాలేదో అప్పుడు జరిగిన పని దినాలు ముప్పై ఐదు రోజులు మించి లేవు. సో అరవై రోజులు కంటిన్యూస్ గా రానప్పుడే ఆ రూల్ అప్లై అవుతుంది. సో ముప్పై ఐదు పని దినాలకి, అసెంబ్లీ పని దినాలకి ఆ రూలే అప్లై కాదు. అయినా సరే కొంతమంది దాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుని మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. అసలు రాకుండానే నాకు సమయం ఇవ్వట్లేదు, నాకు సమయం ఎవరు అని మాట్లాడటం, ఎందుకంటే ఏం మాట్లాడతారో తెలియకుండా, సబ్జెక్ట్ ఏంటో తెలియకుండా నాకు సమయం ఇవ్వట్లేదు అని మాట్లాడటం సమంజసం కాదు.